Hi friends, welcome to Chandu vlogs. ఈరోజు మా ఇంట్లో చికెన్ బిర్యాని, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, అల్లం పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని పెరుగు వేసుకొని అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారపొడి, ధనియాల పొడి వేసి బాగా మిక్స్ చేసుకొని తరువాత పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే అదొద్దా అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని బాగా కలుపుకోవాలి. కావాల్సినంత నూనె పోసుకొని కొంచెం నెయ్యి, నూనె వేడెక్కిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకొని ఎర్రగడ్డలు వేగిన తర్వాత టమాటా, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. దోరగా మగ్గిన తర్వాత కావాల్సిన మసాలాలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకు బాగా కలుపుకోవాలి. మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని బాగా ఉడకనివ్వాలి. పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చికెన్ బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన చికెన్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న రెండు గ్లాసుల బియ్యం వేసుకొని రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల నీళ్ళు పోసుకొని అవస్ నెమ్మదిగా కలుపుకోవాలి. అవసరమైతే కాస్త ఫుడ్ కలర్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కారము ఉప్పు సరిపోయిందేమో చూసుకొని సాల్ట్ కొద్దిగా, కారపొడి కొద్దిగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఇలా అన్నీ వేసిన తర్వాత మూత పెట్టుకునేసి ఐదు నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టి ఉడకనిచ్చి ఐదు నిమిషాలకి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని దించుకునేస్తే వేడి వేడి చికెన్ బిర్యానీ రెడీ. అండ్ ఇంకొంచెం టేస్ట్ కోసం పుదీనా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి.